హాయ్ గైస్, అందరికీ welcome to Paadu Vantalulo Paadu Muchatlu. And ఈరోజు అయితే మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మాట్లాడుకోబోతున్నాం. అండ్ ఆ టాపిక్ ఏంటో కాదు, Pineapple. ఈరోజు మన టాపిక్ అయితే మీరు తమిళలో చూసినట్టుగానే Pineapple. కాకపోతే ఆ సింబల్స్కి అర్థం ఏంటో చెప్తాను, మీకు అర్థమవుతుంది. మీరు రీసెంట్ టైమ్స్లో ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే Pineapple ఒక ట్రెండింగ్ చేస్తారు. సో ఈ సోషల్ మీడియాలో Pineapple ఎలాగైతే చూపించారో అది నిజమా కాదా? ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకునేవి ఏంటంటే, అందుకే ఈ వీడియోలో మనం అసలు Pineapple తిన్న తర్వాత మన బాడీలో ఎలాంటి రియాక్షన్స్ వస్తాయి, Pineapple తినడం వల్ల మన బాడీకి ఉన్న యూజెస్ ఏంటి, అసలు నిజంగానే Pineapple తిన్న తర్వాత మన బాడీలో అలాంటి రియాక్షన్స్ నిజంగానే వస్తాయా రావా, అండ్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఈ Pineapple తినడం వల్ల ఒక 8 యూజెస్ అయితే చెప్తాను మన బాడీకి. అండ్ ఫస్ట్ది ఏంటంటే, ఇందులో ఈ Pineapple vitamin C ఉంటుంది కాబట్టి విటమిన్ సి దేనికి యూజ్ అవుతుంది అంటే మన బాడీకి ఈ Pineapple ఈ విటమిన్ సి ఉండడం వల్ల దాన్ని మనం తింటే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంటుంది అనమాట. అండ్ సెకండ్ది ఏంటంటే, చాలా మందికి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళు ఈ Pineapple తిన్నారంటే డైజెషన్ చాలా ఫ్రీగా అవుతుంది. ఎందుకంటే ఈ Pineapple బ్రోమెలైన్ అయిన ఒక ఎంజైమ్ ఉంటుంది. ఈ ఎంజైమ్ ఏంటంటే మన బాడీలో ఉన్న ఫుడ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈజీగా బ్రేక్ డౌన్ చేస్తుంటుంది. అండ్ అలా చేయడం వల్ల మన డైజెషన్ కూడా చాలా ఫ్రీగా అవుతుంది. సో మూడోది ఏంటంటే, చాలా మందికి కాన్స్టిపేషన్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తుంటారు. ఏంటంటే మలబద్ధకం అంటారు కదా, ఎవరికైతే ఈ మలబద్ధకం ఇలాంటివి ఉన్నాయో వాళ్ళకన్నా Pineapple తినడం అలవాటు చేసుకున్నారంటే మీకు అన్ని సెట్ అవుతాయి అండ్ డైజెషన్ కూడా చాలా ఫ్రీగా అవుతుంది. చాలా మందికి ఈ ఆర్థరైటిస్ అలాంటివి ఉంటాయి కదా, ఈ ఆర్థరైటిస్ అలాంటివి ఉంటాయి అంటే నరాలు అవి పొంగిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి కదా, వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది Pineapple. అండ్ ఇంకా ఫోర్త్ ఏంటంటే, చాలా మంది సర్జరీస్ చేయించుకుంటుంటారు కదా, బాడీలో ఎక్కడైనా సరే సర్జరీస్ చేయించుకుంటుంటారు కదా చాలా మంది, వాళ్ళకి విటమిన్ సి, బ్రోమెలైన్ అనేవి ఏం చేస్తాయి అంటే హీలింగ్ పవర్ ని బేగా అందిస్తుంటాయి. అంటే ఏమైనా దెబ్బలు తగిలినా అంటే సర్జరీస్ అవి అవుతాయి కదా, ఆ దెబ్బలు తొందరగా తగ్గడానికి హీలింగ్ పవర్ ని ఇస్తుంటుంది Pineapple అనేది. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే, చాలా మంది వెయిట్ లాస్ అవ్వడం చూస్తుంటారు. వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం చేయాలి, క్యాలరీస్ తగ్గాలి కాబట్టి దీంట్లో ఈ Pineapple ఏదైతే ఉందో అందులో క్యాలరీస్ ఉండవు, ఓన్లీ ఫైబర్స్ ఉంటాయి కాబట్టి అది తిన్నారంటే చాలా మంది వెయిట్ లాస్ కూడా ఇది యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు సిక్స్త్ పాయింట్, చాలా మంది చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి కూడా బోన్స్ అనేవి కొంచెం వీక్ గా ఉంటుంటాయి. అంటే బోన్స్ చాలా సన్నంగా ఉండడం అండ్ చాలా మందికి ఏంటంటే బోన్స్ ప్రాపర్ గా బిల్డ్ అవ్వవు. అంటే అలాంటి వాళ్ళు కానీ Pineapple తిన్నారంటే మీ బోన్స్ చాలా స్ట్రాంగ్ గా చేస్తుంది. ఇందులో సెవెంత్ పాయింట్ ఏంటంటే, Pineapple ఏదైతే ఉందో అది స్కిన్ గ్లో అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే బ్యూటీ కావాలనుకుంటారో వాళ్ళకని Pineapple అలవాటు చేసుకున్నారంటే మీ స్కిన్ చాలా గ్లో అవుతుంది. ఎందుకంటే ఇందులో కొలజిన్ ఉంటుంది. కొలజిన్ ఉండడం వల్ల ఇది ఏంటంటే మన స్కిన్ ని హెల్దీగా చేస్తుంది అండ్ అలాగే ఏవైతే పోర్స్ ఉన్నాయో వాటిని తగ్గిస్తుంది. సో ఈ Pineapple ని మీరు జ్యూస్ గా అయినా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ Pineapple ముక్కలైనా తినేయచ్చు. మీకు ఏంటంటే దీనివల్ల స్కిన్ అనేది చాలా బ్రైట్ అవుతుంది. ఇప్పుడు ఈ Pineapple తిన్న తర్వాత మన బాడీలో ఎలాంటి రియాక్షన్స్ జరుగుతాయో చెప్తాను వినండి. అండ్ రియాక్షన్స్ అనగానే మీరు టెస్టోస్టెరాన్ దగ్గరికి వెళ్తారు నాకు తెలుసు, కానీ ఆగండి. సో ఈ Pineapple తిన్న తర్వాత మన బాడీ టాప్ నుంచి బాటమ్ వరకు రియాక్షన్స్ జరుగుతుంటాయి. టాప్ నుంచి బాటమ్ వరకు ఎలాంటి రియాక్షన్స్ జరిగితే చెప్తాను వినండి క్లియర్గా. ఫస్ట్ ఈ Pineapple తిన్న తర్వాత ఏమవుద్దంటే మన నాలుక ఏవో గుచ్చుకున్నట్టుగా, ఇంకా నాలుక మంట రావడం, గొంతు మంట రావడం. అందుకే ఈ Pineapple తక్కువగా తినాలి.
మరీ ఎక్కువగా తిన్నారంటే ఇలాంటి రియాక్షన్స్ జరుగుతుంటాయి. చాలా మంది ఇది ఫేస్ చేసి ఉంటారు. అంటే మన నాలుగు పైన ముళ్ళులేవో గుచ్చుకుంటున్నట్టుగా అనిపిస్తుంటుంది మనకి Pineapple ఎక్కువగా తిన్నామంటే. అలాగే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా వీడియో స్టార్టింగ్లో ఏంటని, మన డైజెషన్ అవ్వడానికి కూడా బాగా వర్క్ చేస్తుంది అని చెప్పి. అలాగని చెప్పి ఎక్కువ తిన్నామంటే మోషన్స్ పట్టుకుంటే, ఈ Pineapple పచ్చి తిన్నామంటే మన స్టమక్ పైన వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఈ Pineapple తిన్న తర్వాత మన బాడీ బాటంలో ఎలాంటి రియాక్షన్స్ జరిగితే చెప్తాను వినండి. ముందుగా మీకు ఒకటి క్లారిటీ ఇవ్వాలి. అదేంటంటే చాలా మంది Pineapple తింటే మనం రీల్స్లో చూసినా ఎందులో చూసినా సరే Pineapple తింటే అది మెన్స్కి ఏదైతే రిలీజ్ అవుతుందో అది స్వీట్గా అయిపోద్ది అని అనుకుంటారు. బట్ దానికంటే అది ఒక మిత్తే కానీ ఫ్యాక్ట్ అయితే కాదు. ఎందుకంటే అది దానికి ఎటువంటి ప్రూఫ్స్ అయితే లేవు. నిజంగా Pineapple తింటే ఆ మెన్స్కి ఏదైతే రిలీజ్ అవుతుందో అది స్వీట్గా అవుతుందని చెప్పేదానికి ఎటువంటి ప్రూఫ్స్ అయితే లేవు. కాకపోతే ఒక పుకార్ అయితే ఉంది. సో దాన్ని అలాగే ఉంచండి, నమ్మేయకండి గుడ్డిగా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది మన టెస్టోస్టెరాన్ లెవెల్స్ని ఎలా పెంచుతుందో చూద్దాం. అండ్ అలాగే ఈ Pineapple తింటే మన స్టామినా పెంచుతుంది, టెస్టోస్టెరాన్ లెవెల్స్ని బూస్ట్ చేస్తుంది కాబట్టి. అలాగని చెప్పి ఇది కంప్లీట్గా దీనికి వర్కౌట్ అవుతుంది అంటే కంప్లీట్గా కాదు, కొంచెం కొంచెం అంతే. సో ఈ Pineapple ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి బాగానే వర్కౌట్ అవుతుంది. అలాగని చెప్పి కంప్లీట్ Pineapple పైన డిపెండ్ అవ్వద్దు. సో ఇదన్నమాట Pineapple matter. And మీ మైండ్లో ఏదైతే ఉందో Pineapple తింటే స్వీట్గా అయిపోద్దని, సో దాన్ని తీసేయండి కంప్లీట్గా. ఎందుకంటే దానికి రూమర్స్ ఉన్నాయి తప్పితే దానివల్ల అది నిజంగా ప్రూవ్ అయినట్టు ఎటువంటి ప్రూఫ్స్ అయితే లేవు కాబట్టి దాన్ని అంతగా నమ్మకండి. కానీ Pineapple తినడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఒక రకంగానే చూడకండి, Pineapple అంటే చాలా రకాలుగా మన బాడీకి హెల్ప్ అవుతుంది, కానీ లిమిటెడ్గా తినండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేసేయండి.